సార్, ఒకవేళ బీజేపీకి 10 సీట్లు లేదా 12 సీట్లు మీరు చెప్తున్నట్లు వస్తే, అంటే కొంత వాతావరణం కొన్ని చోట్ల బాగా ఉందన్నది గ్రౌండ్ రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి. బట్ ఒకవేళ వస్తే తెలంగాణలో షిండే మోడల్ అమలు చేస్తారా? రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలుస్తారా?
లేదు,
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉండనిస్తారా?
మాకు సంబంధం లేని అంశం అది. అది ఎవరైనా అంటే కూడా మా వాళ్ళు అంటే కూడా తప్పు.
అంటే మహారాష్ట్రలో కూడా మీకు సంబంధం లేదు.
లే, మహారాష్ట్ర వేరు, ఇక్కడ వేరు. ఇక్కడ మాకున్నది 8 సీట్లు. మేము ఈ సమయంలో ఏ ప్రభుత్వాన్ని కూల్చి మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఎక్కడా ఉండదు. కాబట్టి మేము 4.5 సంవత్సరాలు ఆగుతాము. వీళ్ళు ప్రజలు తీర్పిచ్చారు. వాళ్ళు కూలిపోతే వాళ్ళు ఇంటర్నల్ కొడితే I'm not take responsibility. కట్టెగట్టి నిలబెట్టాల్సిన బాధ్యత నాకు లేదు. వాళ్ళు ఇంటర్నల్గా ఏదైనా గొడవలై వాళ్ళు ప్రభుత్వం కూల్చిపెట్టుకుంటే ఇంకొకరితో కలిస్తే
అదే బీజేపీ నెంబర్ పెరగడానికి కాంగ్రెస్ ప్రభుత్వ సర్వైవల్కి సంబంధం ఉందా లేదా అన్నది ఇక్కడ ప్రశ్న. ఎందుకోసం అంటే బీజేపీ నెంబర్ పెరగంగానే కాంగ్రెస్లో డిస్టెన్స్ స్టార్ట్ అవుతుంది, దానికి పరోక్షంగా బీజేపీ అని ఆజ్యం పోస్తుందా?
అయితే వాళ్ళ గవర్నమెంట్ పోతుంది కాబట్టి నేను నెంబర్ పెంచుకోదా? నేను అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోతుంది కాబట్టి నేను నెంబర్ పెరగకూడదని కూర్చుందని నాకు సంబంధం లేని అంశం అది. నేను నా పార్లమెంట్లో మెజార్టీ సీట్లు తెచ్చుకోవాలా లేదా ఈరోజు నాకు ముందున్నటువంటి అంశం. ప్రజలు ఆ రకంగా స్వాగతం పలుకుతూనే గెలుస్తాను. నేను ఖచ్చితంగా మెజార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నేను పడగొట్టదలుచుకోలేదు. ఎందుకంటే నాకున్నది 8 సీట్లు. వాళ్ళు ఇంటర్నల్గా ఏదైనా గొడవ పడిపోతే నాకు సంబంధం లేని అంశం అది. నేను కట్టగట్టి నిలబెట్టాల్సిన బాధ్యత నాకు లేదు. కాబట్టి నేను చాలా కేటగిరీగా చెప్తున్నాను, 4.5 సంవత్సరాల తర్వాత ప్రజాస్వామ్య పద్ధతిలో షెడ్యూల్ ప్రకారం ఎప్పుడు ఎలక్షన్ జరిగినా నేను ఎలక్షన్లు పోటీ చేస్తాను, అప్పుడు గెలవాలనుకుంటున్నాను తప్ప నేను ఇప్పుడే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలగొట్టి బీజేపీ ప్రభుత్వం పెట్టాలనేటువంటి ఆలోచన నాకు, మా పార్టీకి, మా హైకమాండ్ కూడా లేదు.
ఈ ప్రభుత్వానికి ఎక్కువ కాలం మనుగడ సాగించే పరిస్థితి లేదు అని మాట్లాడిన మొదటి నాయకులే మీ బీజేపీ నాయకులు కదా?
లేలే, వాస్తవంగా 4 సీట్లే ఉన్నాయి. కాంగ్రెస్లో ఉన్నటువంటి అలవాటు, దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఆ మాట అనుండే చాలు, అనలేదు అంటలేను, అనుండొచ్చు చాలు ఆ మాట, అది కూడా అనాల్సిన అవసరం లేదు, కానీ అనుండొచ్చు. కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఎర్జీ ఓన్లీ 4-5 సీట్సే ఉన్నాయి. అప్పటికే కొంతమంది అసంతృప్తున్నారు, మాటలు వస్తున్నాయి, మీ మీడియాలు వస్తున్నాయి, టీవీలలో వస్తున్నాయి వార్తలు, చర్చ జరుపుతున్నారు, వాళ్ళు పోతారు వీళ్ళు పోతారు అని.
సో మీరు అనుకుంటున్నారా ఒక పొలిటీషియన్గా బీజేపీ నాయకుడు మాత్రమే కాకుండా ఇప్పుడు నెంబర్ పెరిగితే, బీజేపీ నెంబర్ పెరిగితే కాంగ్రెస్లో డిసిడెంట్ మరింత పెరిగే అవకాశం ఉంది, అసంతృప్తి మరింత పెరుగుతుంది అని మీరైతే నమ్ముతున్నారుగా?
దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క అలవాటు చూసి చెప్పాను తప్ప మేమేం అంటలేము. నేను అప్పుడు దాన్ని కామెంట్ చేయాల్సిన అవసరం, నాకు కామెంట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
కాంగ్రెస్ పార్టీ